వెల్కమ్ టు టీవీ న్యూస్ ప్రజలపై అధిక భారం వేసిన మున్సిపాలిటీ చెత్త పన్ను సేకరణ పక్ష ఐక్యవేదిక డిమాండ్ గద్వాల పట్టణంలో మున్సిపల్ చైర్మన్ కేశవ్ చెత్త పన్ను ఆపవేసి ప్రజలకు క్షమాపణ కోరారు చెత్త పన్ను సేకరణ చేయము అని ప్రకటన చేశారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ మధ్యనే గద్వాల మున్సిపల్ చైర్మన్ కేశవ్ చేసిన ప్రకటన చూసి ఎన్నో రోజులుగా వనపర్తి పట్టణ ప్రజలపై భారం వేస్తున్న మున్సిపాలిటీకి సూచన డిమాండ్ చేస్తూ మాట్లాడిన నాయకులు ఐక్య వేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ మాట్లాడుతూ చట్టంలో లేని వ్యవస్థను ప్రజలపై రుద్దడం నేరమని ప్రజలు తమ ఇంటి ట్యాక్స్ లో కట్టే పనుల్లోనే అన్ని కలిపి ఉంటాయని వనపర్తి మున్సిపాలిటీలో కొత్తగా చెత్త పన్ను వేయడం దారుణమని గత సంవత్సరముగా ప్రజల మీద పెట్టిన ఈ భారాన్ని తొలగించాలని గద్వాలా కౌన్సిల్ చేసిన తీర్మానాన్ని వనపర్తిలో కూడా చేసి అవసరమైతే మున్సిపాలిటీ ద్వారానే ఈ భారాన్ని భరించాలని నాయకులు తెలిపారు ప్రజలకు క్షమాపణలు చెప్పకున్నా సరే గాని ఈ భారాన్ని తొలగించాలని ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ రమేష్ నాయకులు బొడ్డుపల్లి సతీష్ ఆంజనేయులు శివ తదితరులు పాల్గొన్నారు గురించి గద్వాల పట్టణంలో పక్కన ఉన్న జిల్లా గద్వాలలో ఉపసమరించుకుంటున్నారు అక్కడ ఉన్న ఎవరు చైర్మన్ గారు క్షమాపణ ప్రజలు క్షమాపణ చెప్పి వద్దు మాకొద్దు పాత పద్ధతిలోనే చేస్తామని చెప్పడం వల్ల వారికి ధన్యవాదాలు చెప్తున్నాము ఇక అలా అలాగే వనపర్తిలో కూడా సేమ్ పాత పద్ధతిలోనే చిత్త సేకరణ చేయాలని కోరుతున్నాము ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ ట్యాక్స్ కడుతున్నారు దానిలోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ చెత్త పేరు మీద ఒక సంవత్సరం కారణంగా రెండు సంవత్సరాల కారణంగా ప్రజలపై భారం పెడుతున్నారు ఇది వద్దని చెప్పేది పక్క జిల్లాలో వాళ్ళు క్షమాపణ కోరింది ప్రజలను అలాగే వనపర్తిలో మీరు కోరుతారా లేదా తర్వాత సంగతి కానీ చెత్త సేకరణ పన్ను అనేటను ఆపాలని కోరుతున్నాము పాత పద్ధతిలో చేయాలని కోరుతున్నాము ధన్యవాదాలు మిత్రులారా వనపర్తి పట్టణంలో చెత్త పన్ను సేకరించడం అనేది జరుగుతూ ఉంది ఇది నిబంధనలకు విరుద్ధంగా ఏజెన్సీలకు చెత్త సేకరణ ఇచ్చి ఏజెన్సీల ద్వారా పట్టణంలో ఉన్నటువంటి గృహాల నుంచి రోజు చెత్త పన్నును అనేది వసూలు చేస్తూ ఉన్నారు ఇది చెత్త పన్నుకు సంబంధించినటువంటి నిబంధనలకు విరుద్ధంగా ఉంది కాబట్టి తక్షణమే ఈ యొక్క చెత్త పన్నును ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఐగా అదేవిధంగా అఖిలపక్ష ఐక్యవేదికగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది పక్కన ఉన్నటువంటి గద్వాల పట్టణంలో ఇదే విధంగా చెత్తపన్ను సేకరణకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేసి చెత్తపన్ను సేకరణకు సంబంధించి విరమించుకుంటున్నాం అని చెప్పేసి బహిరంగ ప్రకటన చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా చైర్మన్ క్షమాపణ కూడా చెప్పడం జరిగింది ఆ పద్ధతుల్లో ఆ ప్రాంతంలో ఏదైతే చెత్త పన్ను సేకరణను ఉపసంహరించుకున్నారో అదే పద్ధతిలో ఇక్కడ కూడా చెత్తపన్ను సేకరణ అనేది ఉపసంహరించుకోవాలని అదేవిధంగా ఆ చెత్త పన్నుకు సంబంధించినటువంటి అమౌంట్ను తిరిగి వాళ్లకు ఇంటి పనుల్లో కలపాలని చెప్పేసి ఈరోజు సిపిఐగా అఖిలపక్ష ఐక్యవేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నారు